ఢిల్లీలో తెలుగు రాష్ట్రాల మధ్య నీటి వివాదాలపై జరిగిన మీటింగ్ లో తెలంగాణ సీఎం రేవంత్ అనుసరించిన తీరును తప్పుపడుతున్నాయి బీఆర్ఎస్ శ్రేణులు. దానికి సంబంధించి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ హక్కులను AP కి దారాదత్తం చేస్తారా అంటూ ప్రశ్నించారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. తెలంగాణ భూములు ఎండబెట్టి రైతులను ఆత్మహత్యలు పాల్చేస్తారా అని అన్నారు. ఎజెండాలో మొదటి పాయింటే బనకచర్ల ఉన్నా దానిపై చర్చ జరగలేదని సీఎం ఎలా చెప్తారని ప్రశ్నిస్తున్నారు జగదీష్ రెడ్డి. కాళేశ్వరం నుంచి నీళ్లు రావడానికి అవకాశం ఉన్నా గేట్లు ఎత్తడం లేదన్నారు. బనకచర్ల ప్రాజెక్ట్ కోసమే కాళేశ్వరంను మనుగడలో లేకుండా చేస్తున్నారని ఆరోపించారు జగదీష్ రెడ్డి.
భయపడిపోతావా? ఏం చేస్తారు వాళ్ళు? తెలంగాణ ప్రజలు కదా నిన్ను గెలిపించింది, ముఖ్యమంత్రిని చేసింది. నీ చీకటి దోస్తులు కాదు కదా. నీ చీకటి దోస్తులతో ఉంటే దావతులు చేసుకో, డబ్బుల మూటలు పంపించుకో, కానీ తెలంగాణ ప్రజల హక్కుల్ని దారాదత్తం చేసే అధికారం నీకు లేదు. నువ్వు నైతికంగా ఇవాళ ముఖ్యమంత్రి పదవిలో ఉండేదానికి అర్హత కోల్పోయినావు.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అసలు మీటింగ్కు దేనికి పోయినావు, ఎందుకు పోయినావు? నువ్వు డిమాండ్ చేయాల్సింది అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ కొరకు. అపెక్స్ కౌన్సిల్ మాటే మాట్లాడడం లేదు. కేవలం వాళ్ళు చెప్పిన పద్ధతిలో ఆడుతూ నీ ఇద్దరి భాషల కొరకు తెలంగాణ హక్కుల్ని దారాదత్తం చేస్తావా? తెలంగాణ భూముల్ని ఎండబెడతావా? తెలంగాణ రైతాంగాన్ని మళ్ళీ ఆత్మహత్యల పాలు చేస్తావా? మళ్ళీ వలసల పాలు చేస్తావా? మళ్ళీ